నిరీక్షించడాన్ని చేయడం కన్నా ఉన్నతమైన లక్షణంగా ఎల్లప్పుడూ పరిగణిస్తారు. ఎందుకంటే ప్రతి చర్యకు ఒక ఆరంభం, ముగింపు ఉంటుంది. కానీ నిరీక్షణ అనేది శాశ్వతమైంది. నిరీక్షణకు శాశ్వత తత్వం ఉంది. కేవలం నిరీక్షించడం ద్వారా మనుషుల్లో పరివర్తన వస్తుంది. యోగ సంప్రదాయంలో స్త్రీలు గొప్ప ద్రష్టలుగా, జ్ఞానులుగా మారిన కథలు లెక్కలేనన్నున్నాయి. ఎలాంటి ఆధ్యాత్మిక సాధన లేకపోయినా సరే, మతం లేదు, ఏమీ లేదు, కేవలం నిరీక్షణ ద్వారా.
Simply waiting.
ఇంకా మీ జీవితంలో అద్భుతమైనదేదైనా జరగాలంటే నిరీక్షించడం నేర్చుకోవాలి. మీ ఇంట్లో తోట పెంచాలనుకుంటే తోటలో రేపొద్దున్న కల్లా పూలు రావాలనే తొందరలో ఉంటే సింగపూర్ ప్లాస్టిక్ పువ్వులు కొని అంటించుకుంటే సరిపోతుంది.
Singapore plastic flowers and stick it.
లేదంటే మీరు మొక్కలు నాటి నిరీక్షించాలి. అలా నిరీక్షణలో ఉండండి. ఎందుకంటే ఈ విశ్వంలో అద్భుతమైనవన్నీ ఇలాగే జరుగుతాయి. మీరు సరి అయిన పరిస్థితులు కల్పించి నిరీక్షిస్తే చాలు, అది జరిగిపోతుంది. ఎందుకంటే నిరీక్షించడానికి అపారమైన ప్రేమ, దానిపై ఒక నిబద్ధత అవసరం. లేకపోతే నిరీక్షించలేరు. ఒకటి, ఈ రోజుల్లో అందరూ నేర్చుకుంటున్నది నిరీక్షించలేకపోవడం. 4G అంత వేగంగా లేదు. నేను వేగవంతమైన విమానాలు, కార్లు ఉండకూడదని అనట్లేదు. ఆ విధంగా నేనెప్పుడూ వేగానికి మద్దతిస్తాను.
<laughs>
కానీ మీకు నిరీక్షించడం ఎలాగో తెలిసి ఉండాలి.